నా పేరు సిద్దిక్కు. ఈ మధ్యకాలంలో dornala మండలంలో Huge యాప్ అని ఒకటి వచ్చిందనమాట. కొంతమంది వ్యక్తులు ఫంక్షన్ చేసి భారీగా Huge యాప్ని ప్రమోట్ చేశారు. దానివల్ల కొంతమంది లబ్ధి పొందారు, కొంతమంది పొందలేదు. దా తద్వారా డబ్బులు వస్తున్నాయని చెప్పేసి చాలామంది దాంట్లో ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత మొన్న మంగళవారం విత్డ్రాల్ అని చెప్పేసి అందరికీ దాంట్లో మెసేజ్ వచ్చింది. అందరూ విత్డ్రాలు చేసుకుంటామని చెప్పేసి ఆశగా ఎదురు చూశారు. చూసిన తర్వాత ఆ యాప్ అనేది ఎత్తేసాడు. అంటే ఇది సైబర్ క్రైమ్ కింద వస్తుంది. వాళ్ళు ఎవరైతే Huge యాప్లో జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ అకౌంట్లు మొత్తం ఫ్రీజ్ అయ్యాయి, హోల్డ్లో పడ్డాయి. వాళ్ళు కూడా ఎవరైతే Huge యాప్లో జాయిన్ అయిన వాళ్ళు వేరే వాళ్ళు జాయిన్ కాని వాళ్ళకు కూడా ఫోన్పేలు కొడుతుంటే వాళ్ళ అకౌంట్లు కూడా హోల్డ్లో పడుతున్నాయి. కాబట్టి dornala మండల ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, నా అకౌంట్లో కూడా ఏడు వందల రూపాయలు కట్ అయిపోయినాయి. అంటే ఆ Huge యాప్లో జాయిన్ అయిన వ్యక్తి నాకు ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే అతను కొట్టాడు. అతను కొట్టిన వెంటనే నాకు రెండు నిమిషాల్లో ఆ ఏడు వందల రూపాయలు కట్ అయిపోయినాయి. సో దయచేసి dornala మండల ప్రజలు ఫోన్పేలు అనేది కొంతకాలం వరకు వాడొద్దు. ఆ Huge యాప్ వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండమని మనవి చేసుకుంటున్నా.
dornala ప్రజలు గమనించాలని కోరుచున్నాను. ఇక్కడ మన దోర్నాల్లో Huge యాప్ అని ఒకళ్ళు ఫంక్షన్ పెట్టి ఈ డబ్బులు ఒక ఐదు వేలు వేస్తే వీడియో చూస్తాయి, డైలీ ఆరు వందలు వస్తాయని చెప్పి మన మణికంఠ శేఖర్ కళ్యాణ మండపంలో దోర్నాలకు చెందిన కొంతమంది వ్యక్తులు మాకు జీతాలు కూడా వస్తున్నాయి, దీంట్లో డబ్బులు ఏం లాస్ కావు, మీరు వేసుకోండి, మీరు లబ్ధి పొందుతారని చెప్పి అమాయకు ప్రజల కాడ డబ్బులు కట్టించుకొని మీకు డైలీ వస్తాయి, కొంతమంది తెలియని వాళ్ళ కాడ మాకు ఇవ్వండి అని చెప్పి డబ్బులు తీసుకొని వాళ్ళకు ఫలానా రోజు విత్డ్రా అయితే రమ్మని చెప్పి ఆ రోజు సర్వర్ రావట్లేదు, మంగళవారం రోజు రమ్మని ఇంటి దగ్గర చెప్పారు. తీరా మంగళవారం పోతే ఆ యాప్ ఎత్తేసారు, మాకేం సంబంధం లేదు అని చెప్పి చేశారు. ఇలా ఇంతకుముందు కొంతమంది ఆడి ఉన్నారు, వాళ్ళ ఐడీలతో ఆడి ఉన్న వాళ్ళకు డబ్బులు కొంతమందికి క్రెడిట్ అయి ఉన్నాయి, ఒక ఇరవై వేలు క్రెడిట్ అయి ఉన్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆడా, నాకు ఒక ఇరవై వేలు క్రెడిట్ అయ్యి నేను ఒకళ్ళకి పదివేలు కొట్టి వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుంటే వాళ్ళకు కూడా మైనస్ అవుతున్నాయి అమౌంట్. ఇలా ధోరణిలో చాలా జరుగుతుంది సైబర్ నేరం. దీని గురించి ప్రజలు గమనించి ఎవరు ఫోన్పేలు యూజ్ చేయమాకండి. మనకు సంబంధం లేకపోయినా మన అకౌంట్లో డబ్బులు కట్ అవుతున్నాయి. ఈ ఆడిచ్చి మన కళ్యాణ మండపంలో ఎవరైతే ప్రోగ్రాం పెట్టి ఇలా మనకు మోసాలు చేశారో వాళ్ళ మీద సైబర్ క్రైమ్ కేసు పెట్టి వాళ్ళ మీద కఠిన శిక్షలు, కఠిన పర చర్యలు తీసుకోవాలని మన dornala ఎస్ఐ గారికి కోరుచున్న రిక్వెస్ట్గా కోరుచున్నాను. ప్రజలు మోసపోమాకండి, ఊరికే డబ్బులు రావు. ఇప్పుడు కనుక ఆడని ప్రజలు కూడా నష్టపోతున్నారు మీ వల్ల. మీరు కష్టపడిపోయినాయి, సంబంధం లేకుండా మాకు వచ్చి కొడుతున్నారు బిజినెస్ కాడ, మా అమౌంట్లు కూడా కట్ అవుతున్నాయి. దయచేసి ఫోన్పేలు, గూగుల్ పేలు ఎవరు వాడమాకండి. ఆడిన వ్యక్తి వచ్చి మనకు డబ్బులు కొడితే మన అకౌంట్లో డబ్బులు సీజ్ అవుతున్నాయి. బ్యాంకుకి పోయి అడిగితే ఫోన్పేకు మాకు ఎటువంటి సంబంధం లేదు అంటున్నారు. పోయి ఎస్ఐ దగ్గర కంప్లైంట్ పెట్టమన్నారు. ఇప్పుడు ఎస్ఐ దగ్గరికి వెళ్తే ఎస్ఐ గారు దీని మీద సైబర్ కేసు ఆల్రెడీ నమోదు చేసి ఉన్నాము, ఒక్కొక్కటి వస్తుంది స్టెప్ బై స్టెప్, వీళ్ళని కూడా పిలిపించి ఉదయము చర్చిస్తామని ఎస్ఐ గారు మాకు అనుకూలంగా చెప్పారు.